బాలాజీ గారు కానీ శివాజీ గారు కానీ ఎక్కడున్నా సరే వేదిక దగ్గరికి అర్జెంటుగా రావాలండి. పోలీసు సిబ్బంది బాలాజీ గారు కానీ శివాజీ గారు కానీ ఏమండి ఇక్కడ నిలబడకూడదండి, ఇక్కడ క్లియర్ చేయాలండి. ఇక్కడ కిందకి వెళ్ళాలండి, వెళ్ళాలండి, వెళ్ళాలి, ఇక్కడ నిలబడకూడదు సార్. ఇక్కడ నుంచి చాలా మంది జనం వచ్చేస్తున్నారు. అక్కడ పోలీస్ సిబ్బంది ఉన్న కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇంకొకరు కావాలి సార్ అక్కడికి. సార్ ఒక పోలీసు సిబ్బంది ఎవరైనా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఒక పోలీసు వారు ఇక్కడికి రావాలి. ఇక్కడ జనాలు వచ్చేస్తున్నారు బాగా. సార్ రావాలి సార్, ఫాస్ట్గా ఇక్కడికి రావాలండి. వస్తున్నారు, అక్కడ పోలీసు వారు లేరా అండి? సార్ రావాలి సార్, అర్జెంట్గా రావాలి. అటు చూడండి, స్వామి వారిని చూడండి. మీ దృష్టి భక్తి మీద ఉంచండి సార్, అలాగే మీ స్వీయ రక్షణ మీద ఉంచండి. మేడం కిందకి దిగాలండి, ఇక్కడ ఎవరు నిలబడడానికి అనుమతి లేదండి. ఏమంటే అక్కడ జనాల్ని ఆపాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో జనాలు ఇలా రావడానికి వీల్లేదు. ఇది కంపార్ట్మెంట్ నిండిపోయింది సార్. మీరు కిందకి వెళ్ళాలి మేడం, మేడం కిందకి వెళ్ళాలి సార్, పంపించండి. వెళ్ళాలి సార్ కిందకి. బాబు కిందకి దిగాలి, దిగాలి. మొబైల్లో ఉండిపోయి అంతా మర్చిపోతున్నారు. బాబు లేవాలి. ఇక్కడ ఇంతమంది జనం వచ్చేస్తున్నారండి వెనకాల నుంచి, వెనకాల నుంచి చాలా జనం వచ్చేస్తున్నారు. లేనా లేమా.
గత పదకొండు రోజులుగా మా డీసీపీ గారు, A C P Sanjay Kumar sir, inspector Raghavender sir, S I Tarun sir, Suresh Reddy sir అందరూ కూడా పక్కా ప్లానింగ్ తోటి చేసి ఆర్మిషన్ల కృషితో ఈ కార్యక్రమాన్ని ముందుకు జరగడం జరిగింది.
క్రేన్కి అందరూ కూడా దూరంగా ఉండాలండి. క్రేన్కి అందరూ కూడా దూరంగా ఉండాలి. క్రేన్ సిబ్బంది తప్ప ఎవరు కూడా క్రేన్కి దరిదాపుల్లో ఉండకండి, దూరంగా ఉండాలి. గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత స్వామివారు ఎంతో అందంగా హుందాగా దీవిస్తూ తన చల్లని చూపులను మనపై ప్రసరింపచేస్తూ ఈ సంవత్సరానికి సెలవు వస్తారు, వచ్చే ఏటికి మళ్ళీ వస్తారు. మీరు ప్రశాంతంగా జీవించండి, భద్రతకరమైన చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా పోలీసు వారి సూచనలు పాటించండి అంటున్నట్టుగా స్వామివారి చూపులు ప్రసరిస్తున్నాయి. కాబట్టి
ఆ బార్గేస్ చెప్పద్దు బాబు, బార్గేస్ తమ్ముడు కానిస్టేబుల్ అలా చెప్పండి బాబు. అక్కడ
దయచేసి బారికేడ్ల మీదకి ఎక్కద్దండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు సార్. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారు, బారికేడ్ల మీదకి ఎక్కడానికి వీల్లేదు, కిందకి దిగాలి. చాలా ప్రమాదం, వాటి గువ్వలు ఊసలు గుచ్చుకునే అవకాశం ఉంది సార్. అక్కడ చూడండి,
అక్కడ అందరూ వెళ్తున్న వాళ్ళు వెంకట జరిపిస్తున్నారు. Train number five, train number five side జరపని అక్కడ పబ్లిక్ అంతా కూడా.
మన వైపు తిరిగాడు, అన్ని దిక్కులు చూస్తున్నాడు, అంటున్నారు, ప్రశాంతంగా జీవించండి అంటున్నాడు. మీ భద్రత కోసం నేనున్నాను, కానీ మీ భద్రత కోసం మీ చర్యలు కూడా తీసుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న అందరి కెమెరాలు కూడా స్వామివారిని పలకి పలకరిస్తున్నాయి, అందరి సెల్ ఫోన్లు స్వామివారికి నమస్కరిస్తున్నాయి. స్వామివారికి జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. వెళ్ళవయ్యా వెళ్ళు, ఉండ్రాల స్వామి వెళ్ళు, నీ సాక్షిగా చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఉంటాము, సుఖంగా జీవిస్తాము, తెలంగాణ ప్రశాంతత కోసం అనుక్షణం పరితపిస్తాము, చట్టాన్ని పరిరక్షిస్తాం అని చెప్పండి ఒక్కొక్కసారి. జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత చక్కగా వెళ్తున్నారో చూడండి స్వామి. అందరినీ చూశారు, అందరినీ పలకరించారు, అన్ని దిక్కులు చూశారు, అందరినీ తృప్తిగా వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు.
బాబు సెల్ ఫోన్లు ఎక్కువ ఉన్నాయి కానీ జేబులో చూసుకోండి. కింద సెల్ ఫోన్ కానీ జేబులో డబ్బులు పోతాయి, చూసుకోండి కొంచెం.
చాలా జాగ్రత్తగా అందరూ ఈ టైంలో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇదే టైం ఇదే టైం మీ వ్యాలెట్స్ మాయమైపోతాయి. ఇదే టైం మెళ్ళో ఉన్నటువంటి మీ నగలు మాయమైపోతాయి. చాలా జాగ్రత్తగా పరిసరాలను అబ్జర్వ్ చేసుకుంటే మీ వస్తువులన్నీ మీతో పాటు మీ ఇంటికి వస్తాయి. స్వామి వారు చెబుతుంది అదే, జాగ్రత్త నాన్న, జాగ్రత్త తల్లి, వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటున్నారు స్వామి. ఇంకొకసారి బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.